బాలు కిరాయికి వెళ్ళాలని చెప్పి హడావుడి పెడుతూ ఉంటాడు. మీనా ఏమో ఇంకా బయట వాకిలి అయితే ఊడ్చుతూ ఉంటుంది. అది చూసి బాలు, ఏంటి అంత నెమ్మదిగా ఊడుస్తున్నావు, ఇంకా చాలే ఊడ్చిన కాడికి, ఏదైనా మట్టుంటే రేపు ఊడ్చుకో, కానీ వెంటనే కల్లాపు చల్లు అనగానే ఇంకా మీనా మగ్గుతో నెమ్మదిగా చల్లుతూ ఉంటుంది. అప్పుడు బాలు ఉండి, ఏంటి మీనా నువ్వేమైనా నీటి వనరుల శాఖలో పనిచేస్తున్నావా, నీళ్ళన్నీ అయిపోతాయి, ఈ ప్రపంచానికి కరువు వచ్చేస్తుంది అన్నట్టు చల్లుతున్నావు అని చెప్పేసి, ఇలా కాదు నీళ్లు చల్లేది, నువ్వు ఇలా చల్లితే 3 రోజులైనా సరే ఈ వాకిల్లో కల్లాపు చల్లడం అయిపోదు, నేను కిరాయికి వెళ్ళడం అవ్వదు అని చెప్పేసి మగ్గు తీసుకొని బాలుయే అలా నీళ్లు చల్లుతూ మీనా చేయాల్సిన పనులన్నీ తనే చేస్తూ ఉంటాడు. ఇంతలోనే సత్యం వెనక నుండి వచ్చి ఇదంతా చూస్తూ ఉంటాడు. తర్వాత మీనాని బాలు ముగ్గు పెట్టమని అడుగుతాడు. ఇంకా మీనా ముగ్గేస్తూ ఉంటుంది. అది చూసి బాలు, ఏంటి ఇంత నెమ్మదిగా ముగ్గేస్తున్నావు, ఇక్కడ ఏమైనా ముగ్గుల పోటీ జరుగుతుందా, నీకు ఇక్కడ ఏమైనా ఫస్ట్ ప్రైజ్ ఇస్తా అని చెప్పారా, అంత నెమ్మదిగా ముగ్గేస్తున్నావు అనగానే వెంటనే మీనా ఉండి, అది కాదండి ముగ్గు అందంగా రావాలి కదా అని చెప్పి అనగానే వెంటనే బాలు ఉండి, ముగ్గు ఎలా వేసినా కూడా అందంగానే ఉంటుంది, ముగ్గు ఎలా ఫాస్ట్గా వేయాలో నేను చూపిస్తా అంతే అని చెప్పేసి ఇంకా వెంటనే ఆ ముగ్గు కూడా బాలు తీసుకొని ఇంకా కూర్చొని బాలు అయితే ముగ్గేస్తూ ఉంటాడు. అది చూసి మీనా, మీరు భలే వేశారండి, ఈ పనులన్నీ భలే చేస్తున్నారండి అని చెప్పేసి మీనా అంటుంది. అప్పుడు బాలు పైకి లేచి, ఏంటి నువ్వు నన్ను పొగిడినట్టుగా లేదు, ఈ ఇంట్లో పనులన్నీ ఇంతకుముందు నువ్వే చేసావా అని ఎటకారం చేసినట్టుంది అని చెప్పేసి బాలు అంటాడు. మీనా నవ్వుతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది తర్వాత చూడండి.